Welcome to MeeTV. నేను మీ మౌనిక. మానవత ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు స్కూల్ కిట్స్ పంపిణీ మరియు ఆర్థికంగా వెనుకబడిన పేద విద్యార్థులకు చేయూతనందించాలనే ముఖ్య ఉద్దేశంతో మానవత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వనవాసి కళ్యాణ పరిషత్ వారు నడుపుతున్న విద్యార్థుల నిలయంలో విద్యార్థులకు ఉచితంగా 50,000 విలువ చేసే స్కూల్ కిట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మానవత ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ రమ్య సౌజన్య మాట్లాడుతూ గత సంవత్సర కాలంలో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెక్టర్ లో కల్వకుర్తి పరిసర ప్రాంతాల్లో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఎడ్యుకేషన్ సెక్టర్ లో భాగంగా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి మరియు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మానవత ఫౌండేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. నల్లమల్ల ప్రాంతంలో ఉన్న అనాథ విద్యార్థులకు నిర్వహిస్తున్న వనవాసి కళ్యాణ పరిషత్ వారికి మానవత ఫౌండేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మానవత ఫౌండేషన్ సభ్యులు, వనవాసి కళ్యాణ పరిషత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కనీస అవసరాలు, విద్యుత్, రవాణా వంటి వ్యవహారాల్లో ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజలకు అండగా నిలవాలన్నారు. అకాల వర్షాలతో ఇబ్బంది పడుతున్న వారిని సహాయం అందించాలన్నారు. అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. హైదరాబాద్ పాతబస్తీ ప్రాంతంలోని ప్రసిద్ధిగాంచిన లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఆలయంలో శుక్రవారం రాత్రి ప్రత్యేక మంగళహారతిని వైభవంగా నిర్వహించారు. అర్చకులు ఆలయ గోపురానికి నక్షత్ర హారతి ఇవ్వగా భక్తులు మంగళహారతి ఇచ్చారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని నిర్వహించే బోనాల ఉత్సవాల నేపథ్యంలో ఈ హారతికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. 100కు పైగా సినిమాల్లో నటించిన ఫిష్ వెంకట్ భౌతిక కాయాన్ని అభిమానుల సందర్శనార్థం హైదరాబాద్ లోని ఆయన ఇంటి వద్ద ఉంచారు. అయితే హిట్ సినిమాల్లో నటించినప్పటికీ ఆయన ఆస్తులు కూడబెట్టుకోలేదని కొందరు వీడియోలు షేర్ చేస్తున్నారు. ఇప్పటి వరకు సినీ ఇండస్ట్రీకి చెందిన వారి నుండి ట్వీట్ కానీ మెసేజ్ లేకపోవడం బాధాకరమంటున్నారు. ఇలాంటి ఎంతో మంది నటీనటులకు ఆదుకునే ఎంఏఏ సంఘం ట్రస్ట్ ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కల్వకుర్తి పట్టణంలోని డిపిఎస్ మిలీనియం, డిపిఎస్ బచ్పన్ స్కూల్ వారి ఆధ్వర్యంలో సీకేఆర్ ఫంక్షన్ హాల్లో పేరెంట్స్ ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోటివేషనల్ స్పీకర్ బిఆర్ షఫీ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మేనేజ్మెంట్ తో పాటు స్టూడెంట్స్ మరియు తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పటిదాకా యూత్ ఐకాన్ గా, ఉత్తమ యువ సారథిగా international.
Thanks for watching.